స్థానిక మంకమ్మతోట భగత్ నగర్లో సిద్ధార్థ విద్యా సంస్థల ఆధ్వర్యంలో సిద్ధార్థ్ థింక్ రూమ్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో పాఠ్యాంశంలోని అన్ని అంశాలన్నింటినీ విద్యార్థులందరూ తల్లిదండ్రుల ముందు ప్రదర్శించి అబ్బురమనిపించారు. విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసి అభివృద్ధి పరచడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. క్లీన్ ఇండియా గ్రీన్ ఇండియా, మనలోని ఆహారపు అలవాట్లు, యోగా, దేశంలోని సంస్కృతులపై విద్యార్థులు ప్రదర్శనలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా పాఠశాల శ్రీపాల్ రెడ్డి మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు క్రమశిక్షణతో విద్యను అభ్యసించి తమ ప్రతిభను చాటుకునేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అవి ఎలా day to day life connect అవుతాయి, వాళ్ళు ఎలా నేర్చుకున్నారు, ఆ లెర్నింగ్ ప్రాసెస్ ఏంటి, ఎట్లా అవి మనకి డే టు డే లైఫ్లో కనెక్ట్ చేయొచ్చు అనే అంశాలపైన ఈరోజు పేరెంట్స్ అందరికీ కూడా వాళ్ళు ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రీ ప్రైమరీ పిల్లలు వాళ్ళు నేర్చుకున్నటువంటి ఫోనిక్ సౌండ్స్ కానివ్వండి, వాళ్ళ క్లాస్ రూమ్లో నేర్చుకున్నటువంటి కొత్త అంశాలు కానివ్వండి, ప్రైమరీ క్లాసెస్లో సోలార్ సిస్టమ్ గురించి లేదా యానిమల్స్ గురించి, అట్లాగే ట్రాఫిక్ రూల్స్ గురించి, ఇవన్నీ కూడా వాళ్ళు చక్కగా మోడల్స్ రూపంలో తీసుకొచ్చి పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. చాలా చిన్న పిల్లలు వాళ్ళు నేర్చుకున్న అంశాలను ఎక్కడ తడబాటు లేకుండా, హెసిటేట్ అవ్వకుండా ప్రజెంట్ చేసి ప్రజెంట్ చేస్తున్నారు. వాళ్ళు అంటే వాళ్ళు నేర్చుకున్నటువంటి చాలా అంశాలు చాలా క్రియేటివ్గా, రెగ్యులర్గా కాకుండా క్రియేటివ్గా పిల్లలు వాటిని నేర్చుకొని వాళ్ళ లైఫ్కి, రెగ్యులర్ లైఫ్కి కనెక్ట్ చేసుకునే విధంగా ఇక్కడ పిల్లల్ని తీర్చిదిద్దడం జరుగుతుంది. అట్లాగే ఎవరో ఇద్దరు పిల్లలు కాకుండా ప్రతి పిల్లవాడు క్లాస్లో ఉన్నటువంటి ఎవ్రీ చైల్డ్ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక ప్రాజెక్ట్ తీసుకొని అందరి పిల్లలకి అవకాశం వచ్చే విధంగా ఇక్కడ ఆ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది.
Our solar system consists of planets, the sun and other heavenly bodies. The sun is the center of the solar system.
All planets revolve around the sun. There are eight planets in our solar system. They are Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus and Neptune. Mercury is the smallest planet in our solar system. It is the closest planet to the sun. The color of Mercury is grey. Mercury is the first planet in our solar system. Mercury is the first smallest planet in our solar system. The planet Mercury revolves around the sun at the faster speed than all other planets.
Dear wishes, no will make animal sound. Bobo, can you guess what is that animal? Dog. Wow, good guess. Quack, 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 quack. Can you guess what is that animal? No, that is wrong answer. Correct answer is duck.